Welcome to Agmarks. మన దేశంలో అనేక రకాల పంటలు సాగు చేస్తున్నప్పటికీ వాటిలో పప్పు ధాన్యాల పంటలు చాలా ముఖ్యమైనవి. భారతదేశం ప్రపంచ పప్పు ధాన్యాల ఉత్పత్తిలో సుమారు ఇరవై ఐదు శాతం వాటా కలిగి ఉన్నప్పటికీ దేశీయ అవసరాలను పూర్తిగా తీర్చలేకపోవటం వల్ల విదేశాలపై ఆధారపడాల్సి వస్తోంది. ముఖ్యంగా గ్రీన్ రెవల్యూషన్ సమయంలో బియ్యం, గోధుమలకు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వటంతో పప్పుధాన్యాల సాగు క్రమంగా తగ్గిపోయింది. ఈ పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని రెండు వేల ఏడులో కేంద్ర ప్రభుత్వం నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ మిషన్ అనే పథకాన్ని ప్రారంభించి పప్పుధాన్యాల ఉత్పత్తిని ప్రోత్సహించేందుకు చర్యలు తీసుకుంది. అయితే కొనసాగుతున్న డిమాండ్ మరియు సరఫరాలో వ్యత్యాసం వల్ల ఇప్పటికీ సుమారు పద్నాలుగు శాతం పప్పు దినుసులను విదేశాల నుండి దిగుమతి చేసుకోవాల్సిన పరిస్థితి కొనసాగుతోంది. ఈ సమస్యను పరిష్కరించేందుకు భారత ప్రభుత్వం ఆత్మనిర్భర్తా మిషన్ ఫర్ పల్సెస్ అనే ప్రత్యేక మిషన్ను ప్రారంభించింది. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఈ మిషన్ యొక్క ప్రత్యేకతల గురించి తెలుసుకుందాం. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కేంద్ర బడ్జెట్ ప్రసంగంలో ఆరు సంవత్సరాల పాటు కొనసాగనున్న ఆత్మనిర్భర్తా మిషన్ ఫర్ పల్సెస్ అనే ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రకటించారు. ఈ మిషన్లో ముఖ్యంగా కందిపప్పు, మినుములు మరియు ఎర్ర కందిపప్పు వంటి ప్రధాన పప్పుధాన్యాల సాగుపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇందుకు కేంద్ర ప్రభుత్వం వెయ్యి కోట్ల బడ్జెట్ను కేటాయించింది. ఈ మిషన్ యొక్క ప్రధాన లక్ష్యం దేశీయ ఉత్పత్తిని పెంచి విదేశాల నుంచి దిగుమతులపై ఆధారపడకుండా స్వయం సమృద్ధి సాధించడమే. దీనికోసం ప్రతి సంవత్సరం పప్పుధాన్యాల ఉత్పత్తిని పెంచేందుకు తగిన చర్యలు తీసుకోవడంతో పాటు హెక్టారుకు ఎక్కువ దిగుబడి వచ్చేలా అధునాతన వ్యవసాయ సాంకేతికతను, వినూత్న పద్ధతులను రైతులకు అందిస్తారు. ఈ మిషన్ ద్వారా పర్యావరణానికి అనుకూలంగా ఉండే, తక్కువ ఖర్చుతో అధిక లాభం వచ్చే స్థిరమైన వ్యవసాయాన్ని ప్రోత్సహించబడుతోంది. రైతులు పండించిన ధాన్యానికి న్యాయమైన ధర లభించేలా బలమైన మార్కెట్ నెట్వర్క్ మరియు సరఫరా చైన్ను ఏర్పరచడంపైన దృష్టి పెడుతున్నారు. అంతేకాకుండా పప్పు ధాన్యాల సాగు చేసే రైతుల ఆదాయాన్ని పెంచేందుకు ఆర్థిక సహాయం, సాంకేతిక మార్గదర్శకాలు వంటి మద్దతు కార్యక్రమాలు కూడా అందిస్తున్నారు. ఈ మిషన్ యొక్క లక్ష్యాలను సాధించేందుకు ఇది కొన్ని ముఖ్యమైన భాగాలపై ఆధారపడి ఉంది. ముందుగా పరిశోధన మరియు అభివృద్ధి. Are and D విభాగం అధిక దిగుబడినిచ్చే వాతావరణ మార్పులు మరియు తెగుళ్లను తట్టుకునే కొత్త పప్పుధాన్య రకాల అభివృద్ధిపై దృష్టి పెడుతోంది. రైతులకు అవసరమైన కొత్త సాంకేతికతను అందించేందుకు వ్యవసాయ పరిశోధనా సంస్థలతో కలిసి పనిచేస్తుంది. రెండో భాగంగా విస్తరణ సేవల ద్వారా రైతులకు సరైన సాగు పద్ధతులు, నేల నిర్వహణ, తెగుళ్ల నియంత్రణ, నీటి సంరక్షణ వంటి అంశాల్లో శిక్షణ మరియు సాంకేతిక మద్దతులను అందిస్తారు. మౌలిక సదుపాయాల అభివృద్ధిలో భాగంగా పంట సాగుకు అవసరమైన నీటిపారుదల వ్యవస్థలు, నిల్వ కేంద్రాలు, రవాణా సౌకర్యాలు వంటి వ్యవస్థలను మెరుగుపరచడం ద్వారా పప్పుధాన్యాల ఉత్పత్తి పెరిగి మార్కెటింగ్కు పంటను చేర్చడం సులభమవుతుంది. అంతేకాకుండా పప్పుధాన్యాల సాగులో వచ్చే ఆర్థిక భారం తగ్గించేందుకు సబ్సిడీలు, పంట బీమా పథకాలు, రుణ సౌకర్యాలను అందించడంపై ప్రభుత్వం దృష్టి పెడుతుంది. చివరిగా మార్కెట్ సంస్కరణల విభాగం రైతులకు తక్కువ నష్టంతో ధాన్యం విక్రయించేందుకు కనీస మద్దతు ధర ఎంఎస్పి విధానాలను అమలు చేస్తూ వాటితో పాటు ప్రత్యేక విక్రయాల అవకాశాలను అభివృద్ధి చేస్తోంది. ఈ విధంగా మిషన్లోని అన్ని భాగాలు కలిసి పనిచేస్తూ రైతులకు పూర్తి స్థాయి మద్దతును అందించడమే కాకుండా పప్పుధాన్యాల ఉత్పత్తిలో దేశం ఇతర దేశాలపై ఆధారపడకుండా ఉండేందుకు సహాయపడుతున్నాయి. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే atmanirbharta మిషన్ ఫర్ పల్సెస్ అనే ప్రత్యేక కార్యక్రమాన్ని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కేంద్ర బడ్జెట్ ప్రసంగంలో ప్రకటించారు. ఈ మిషన్లో కందిపప్పు, మినుములు మరియు ఎర్ర కందిపప్పు వంటి ప్రధాన పప్పుధాన్యాల సాగుపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇందుకు కేంద్ర ప్రభుత్వం వెయ్యి కోట్ల బడ్జెట్ను కేటాయించింది. ఈ మిషన్ యొక్క ప్రధాన లక్ష్యం దేశీయ ఉత్పత్తిని పెంచి విదేశాల నుంచి దిగుమతులపై ఆధారపడకుండా స్వయం సమృద్ధి సాధించడం. ప్రతి హెక్టారుకు పప్పుధాన్యాల ఉత్పత్తిని పెంచడానికి వినూత్న వ్యవసాయ పద్ధతులతో పాటు అధునాతన వ్యవసాయ సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిస్తారు. ఈ మిషన్ ద్వారా పర్యావరణానికి అనుకూలంగా ఉండే, తక్కువ ఖర్చుతో అధిక లాభం ఇచ్చే స్థిరమైన వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తున్నారు. రైతులు పండించిన ధాన్యానికి న్యాయమైన ధర లభించేలా బలమైన మార్కెట్ నెట్వర్క్ మరియు సరఫరా చైన్ను ఏర్పరచడంపైన దృష్టి పెడుతున్నారు. పరిశోధన మరియు అభివృద్ధి విభాగం అధిక దిగుబడినిచ్చే, వాతావరణ మార్పులు మరియు తెగుళ్లను తట్టుకునే కొత్త పప్పుధాన్యాల రకాలను అభివృద్ధి చేయటంపై దృష్టి పెడుతుంది. మార్కెట్ సంస్కరణల విభాగం రైతులకు తక్కువ నష్టంతో ధాన్యం విక్రయించేందుకు కనీస మద్దతు ధర ఎంఎస్పి విధానాలను అమలు చేస్తూ వాటితో పాటు ప్రత్యేక విక్రయాల అవకాశాలను అభివృద్ధి చేస్తోంది.